అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ కటాక్షం అనే అంశం మీద పురుషోత్తముడు కథ అనే అధ్యాయాన్ని విన్నాం కదా. ఈరోజు చారుమతీ దేవిని లక్ష్మీ అమ్మవారు ఎలా కటాక్షించింది, ఆవిడంటే అమ్మవారికి ఎందుకు అంత ఇష్టం, అంతేకాకుండా ఆ కథలో తాత్పర్యం ఏంటి అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా ఈ కథలోకి వెళ్లే ముందు భక్తి అంటే ఏంటి, అది భయంగా ఎందుకు ఏర్పడింది, అలాగే చైతన్యవంతంగా ఉండాల్సిన భక్తి చాదస్తంగా ఎందుకు మారింది, ఈ విషయాలను తెలుసుకుందాం. ఈ సృష్టి మొదలైనప్పటి నుంచి ద్వాపరయుగం వరకు భక్తి అనేది చాలా సహజ సిద్ధమైంది. అంటే మన దినచర్య ఎలాగో భక్తి కూడా మన మనసులో ఒక భాగంగా ఉండేది. వెనకటికి వాళ్ళు విగ్రహం అంటే నిగ్రహం అని తెలుసుకునేవారు. అంటే ఆలోచనలు, భగవంతుడు అలా ఉంటాడా ఇలా ఉంటాడా అనే ఆలోచనలకి ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఆయనకు రూపాన్ని ఇచ్చి అది విగ్రహంగా చేసి మనసుని అక్కడే నిగ్రహించుకోవటం. అలా అని వారెవ్వరు వాళ్ళ పనులు మానేసి గుళ్ళకి వెళ్ళటాలు, అలాగే పోటీగా వేల వేల దీపాలు పెట్టటాలు ఇవేవి ఉండేవి కాదు. సాటి మనుషుల్లోనే దేవుళ్ళని చూసుకునేవారు. అంతెందుకు, మనం ఇన్ని అర్చనలు, అభిషేకాలు, ఎన్నో దర్శనాలు, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఇన్ని తిరుగుతున్నా మనకి దేవుడు విగ్రహ రూపంలోనే కనిపిస్తున్నాడు. కానీ మన పూర్వీకులు చెప్పినట్టుగా దేవుడు ప్రత్యక్షమై ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడడం సరికాదు కదా, మనకి ఎందుకు కనిపించట్లేదు? ఎందుకంటే భగవంతుడికి మనం ఎలా అయితే మనం పుట్టామో ఒక మనిషిలాగా అదే ఆకారాన్ని ఇచ్చాం. రెండు కాళ్ళు, రెండు చేతులు. ఇంకా ఆయన భగవంతుడు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ 4 చేతులు, ఇంకా పరిస్థితిని బట్టి ఇంకో 10 చేతులు అలా ఇచ్చాం. ఆయనకి ఇంచుమించు మనిషి రూపాన్నే ఇచ్చాం. మనకి ఏదైనా అగౌరవం జరిగినా, ఏదైనా మర్యాదల్లో లోపాలు జరిగినా, లేక ఏదైనా పట్టించుకోకపోయినా మనం చాలా హర్ట్ అవుతాం. ఎంత బాధపడతామంటే ఆ బాధలో అవతల వాడిని తిట్టుకుంటాం, ఎన్నో మాటలు అనుకుంటాం. అంతెందుకు చివరికి ఇంకొంతమంది అయితే శపించడానికి కూడా వెనకాడరు. అంటే ఇది హ్యూమన్ సైకాలజీ. మరి దేవుడికి కూడా అదే ఆకారం ఇచ్చాం కాబట్టి ఒకరోజు దీపం పెట్టకపోయినా, ఒకరోజు నైవేద్యం పెట్టలేకపోయినా, ఫలాని గుడికి వెళ్ళలేకపోయినా దేవుడు మనలానే రియాక్ట్ అవుతాడు అనుకుంటాం. అప్పుడు ఏమైంది, భక్తి కాస్త భయంగా మారిపోయింది. అదే ఏ పూజ పునస్కారము చేయకుండా కేవలం తపస్సు ధ్యానం చేసుకునే ఋషులకు మాత్రమే ఎందుకు కనిపించేవాడు భగవంతుడు అంటే వారు మనసులోనే ఆరాధన చేసేవారు భగవంతుడికి. ఎలా అంటే ఆత్మారాముడు, ఆత్మలింగం అని భావించి వారు మంచినీళ్లు తాగినప్పుడో లేదంటే స్నానం చేసినప్పుడో వారిలో ఉన్న ఆత్మలింగాన్ని, ఆత్మారాముణ్ణి అభిషేకించినట్టుగా భావించేవారు. వాగ్భూషణం అనే ఆభరణాలు భగవంతుడికి అర్పించి ఆత్మజ్ఞానాన్ని భగవంతుడి పాదాల చెంత జ్యోతిగా వెలిగించేవారు. శ్వాస మీద ధ్యాస ఉంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు భగవంతుడికి ధూపంగా అర్పించి మితమైన ఆహారం అంటే మన తినదగిన ఆహారాన్ని వారు జాగ్రత్తగా శుభ్రంగా తిని అది భగవత్ అర్పితం అనుకునేవారు. అలా తమలోనే భగవంతుడిని చూసుకునేవారు. అంటే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి, తమలో భగవంతుడిని చూసుకునేవారు కానీ మేమే దేవుళ్ళమని చాటింపు వేసుకునేవారు కాదు. ఈ రెండిటికి తేడా మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను.
ఇంకొక విషయం, చైతన్యవంతంగా ఉండాల్సిన భక్తి చాదస్తంగా మారటం. అంటే నేను భగవంతుడికి 108 ప్రదక్షిణాలు చేశాను, 1000 ప్రదక్షిణాలు చేశాను, లేకపోతే 1,00,000 పుష్పాలతో పూజ చేశాను, ఈ లెక్కలన్నీ చాదస్తాల కిందకే వస్తాయి. లెక్క తక్కువైనా భగవంతుడు ఏమీ అనుకోడు. కానీ మన చాదస్తం వల్ల లెక్క తక్కువైతే భగవంతుడు కోపగించుకుంటాడనో, లేదా లెక్క పూర్తయితే భగవంతుడికి సరిగ్గా పూజ చేశామనో ఇలా వెర్రి నమ్మకాలు ఉంటాయి. భగవంతుడికైనా తల్లిదండ్రులకైనా గురువులకైనా మనము ఇవ్వాల్సింది లెక్క కాదు, మన సమయం. అసలు ఈ ప్రదక్షిణాలన్నీ ఎలా మొదలయ్యాయంటే, పూర్వకాలంలో ఇప్పట్లాగా వాకింగ్ చేసేవారు కాదు. వారు పొద్దున్నే లేచి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేవారు. అలా ఒక 11 నిమిషాలు, లేదంటే 15 నిమిషాలు, 20 నిమిషాలు, లేదంటే ఒక గంట, ఇలా లెక్కలకు కాకుండా సమయానికే ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. భగవంతుడి సన్నిధిలో మనం ఎంతసేపు ఉన్నామనేదే ముఖ్యంగా భావించేవారు. తర్వాత తర్వాత ఈ 11 నిమిషాలు, 20 నిమిషాలు, 100 నిమిషాలు కాస్త జనరేషన్స్ పాస్ అవుతున్న కొద్దీ అంత టైం కేటాయించలేక ఇవన్నీ లెక్కల్లోకి మార్చేశారు. ఇది ప్రదక్షిణాల వెనక అసలు రహస్యం. ఇక మనం ఇప్పుడు చారుమతి కథలోకి వద్దామా? చారుమతి చారుమతి అంటున్నా కదా, మనలో కూడా చాలా మంది చారుమతులు ఉంటారు. ఆ విషయం మనకు తెలియదు. ఈ కథ విన్నాక మీరు, నేను, మనమందరం కూడా చారుమతులు ఎలా అయ్యామో మీకే అర్థమవుతుంది. ఇక మిగిలిన భాగాన్ని రేపు పూర్తి చేస్తాను. ధన్యవాదాలు.